మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో కొలువుదీరిన శ్రీ శ్రీ బగలాముఖి శక్తిపీఠంలో శ్రావణ మాసం పౌర్ణమి పురస్కరించుకుని అమ్మవారికి అమ్మవారి ఉపాసకులు శాస్త్రుల వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో శక్తిపీఠం ప్రధాన అర్చకుల చేతుల మీదుగా బగలాముఖి అమ్మవారిని పీతవర్ణ పుష్పాలు, పీతవర్ణ వస్త్రాలతో ప్రత్యేకంగా అలంకరించి అమ్మవారికి బగల అష్టోత్తర నామార్చనలతో హరిద్రార్చన, అభిషేకం, మంగళహారతి, మంత్రపుష్పం, హవనము నిర్వహించడం జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో హైకోర్టు సీనియర్ న్యాయవాది, బగలాముఖి శక్తిపీఠం ట్రస్ట్ సభ్యులు పెద్దగొని జిన్నారు రమాదేవి శివకుమార్ గౌడ్ దంపతులు, ప్రముఖ సంఘ సేవకులు స్థలదాత పబ్బ రమేష్ గుప్తా దంపతులు, మాజీ తాజా జెడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమానికి విచ్చేసిన భక్తులు సౌకర్యార్థం ప్రముఖ సంఘ సేవకులు, బగలాముఖి శక్తిపీఠం ట్రస్ట్ సభ్యులు, హైకోర్టు సీనియర్ న్యాయవాది పెద్దగోని జిన్నార రమాదేవి శివకుమార్ గౌడ్ దంపతుల తల్లిదండ్రి స్వర్గీయ పెద్దగోని జిన్నారం అంజమ్మ లింగయ్య గౌడ్ దంపతుల జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంతోష్ శర్మ, సూర్యకుమార్ గౌడ్, లక్ష్మీ నరసయ్య, పోచగౌడ్, చిన్నగొట్టుముక్కల యాదగిరిరావు, ప్రవీణ్, సంతోష్ గుప్తా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విద్యారంభే వివాహే చ ప్రవేశే నిత్యమే తదా సంగ్రామే సర్వకార్యేషు. లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యా నమః, అరుంధతి వశిష్ఠాభ్యా నమః. ఓం కేశవాయ స్వాహ.
సూర్యకుమార్ గౌడ్ గారికి ఎందుకు ఒక ప్రేరణ అయింది. ఆ ప్రేరణకు కారణం మళ్ళీ ఉంది. ఏం కారణం ఉంది అంటే, రోజు మాకు పున్నమ అమావాస్యకు నాకు నా భార్యకు ఈ గుడి మెట్లు దిగేసరికి 3:30, 4 అవుతుంది. అప్పుడు మేము ఏంటంటే పొద్దున్న నుంచి ఉంటాం, అంటే ఈ అమ్మవారిది కాబట్టి తినం, అంటే నియమం. తింటే అమ్మ జపమ్మ ఉచ్చరించడానికి వీల్లేదు కాబట్టి ఉచ్చరించాం. అందువల్ల ఏం చేస్తాము, తినకుండా వస్తాం. ఆ పిల్లవాడు మధ్య మధ్యలో ఏం చేసేవాడు, మమ్మల్ని రహస్యంగా పిలిచి ఒక ఫ్రూటీ ఓ లేకుంటే ఇంకేదో చిన్న పాలు ఏవో దొరుకుతున్నాయి మా చేతిలో పెట్టుకోయేవాడు. పిల్లవాడు తాగడు. మేము ఈ ఆవేశంలో ఉంటాం కదా, ఈ పూజ ఆవేశం, మంత్ర ఆవేశం, తాగేవాడు పక్కన వాళ్ళు ఇచ్చేవాడు. అది బాగా గమనించాడు ఆ పిల్లవాడు. గమనించి ఇట్లయితే లాభం లేదా, ఈ పున్నమ అమావాస్య ఏ రకంగా చేసి ఈ గురువుగారిని, ఆ గురుపత్ని నా భార్య, ఈ ఇద్దరిని ఉపవాసం పండబెట్టకుండా చూడాలనుకున్నాడు. అనుకోగానే ఏమనిపించిందంటే, ఇక్కడ పున్నమకు అమావాస్య ఈ 2 రోజులు బ్రాహ్మణ భోజనం నేను ఏదైనా చేస్తా చేతనంత శక్తి. అందుకే ఇంతకు చెప్పా చూడండి, వాళ్ళకి అమ్మ నాన్న చెప్పింది కాబట్టి వాళ్ళు బహుశా పాపం చేయలేదు, కానీ మిగతా వాళ్ళు అంత ధైర్యం చెప్పడం కష్టం. ఆ కడుపులో ఆ తరంలో పుట్టాడు కాబట్టి పిల్లవాడు పున్నమ అమావాస్య బ్రాహ్మణ భోజన సంకల్పం చేసి పాప పిల్లవాడు చేస్తున్నాడు. ఈ రకంగా చేయడం అనేది సుకృతం. అది పుణ్యక్షేత్రంలో ఇటువంటి శక్తి క్షేత్రం.
ఇక్కడ ఇది సిమెంట్ స్తంభాలు కావండి, దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అవి సిమెంట్ స్తంభాలు అనుకొని నేను అందుకే పదే పదే చెప్తాను. ఇక్కడ కాళ్ళు మంచుకున్న వాళ్ళు కుర్చీ మీద కూర్చోకండి ఇక్కడ చెప్తారు. కాళ్ళు లేని సరిగా లేని వాళ్ళు, నొప్పున్న వాళ్ళు పైన కూర్చోండి. నేను మొదటిదాకా అదే కూర్చున్నాను. ఈ పీఠ మీద కూడా కొంచెం సమస్య కూర్చుంటాను, అంతే కూర్చోకూడదు. ఇది సిమెంట్ కాదు, ఇక్కడ ఉన్నది సిమెంట్ స్తంభాలు కావు, రాతి ఫ్లోరింగ్ కాదు, ఇదంతా అమ్మ యొక్క శక్తిమయం. 14 మాసాలు నేను నా భార్య ఆ బాలాలయంలో చేసిన అనుష్ఠాన ఫలితం వల్ల ఈ పరిసరాల్లో ఉన్న ప్రతి రేణువు అమ్మ మయంగా మారింది. కాబట్టి ఇక్కడ ఎక్కడైనా అమ్మనే ఉంటుంది తప్ప వేరే ఉండదు. ఇక్కడ మీరు చాటు పోయి ఫోన్ మాట్లాడాలి. ఈ గేటు లోపలికి వచ్చేటప్పుడే అందరూ అహంకారం వదిలిపెట్టి రావాలి. అహంకారం అంటే ఏదో కోపం అనుకోండి, అహంకారం అంటే నేను ఫలానా అన్న విషయం మర్చిపోయాను. నేను కలెక్టర్ని లేదా నేను మినిస్టర్ని లేదా ఫలానా నేను అని మాత్రం దయచేసి ఈ లోపల ఆ కాంపౌండ్ దగ్గర కొంచెం ఇట్లా పడేసే మాత్రం లోపలండి. మళ్ళీ పోయినప్పుడు మళ్ళీ మీ ఆ అహంకారం అనే కవచాన్ని తొడుక్కొని పోండి ఇక్కడి నుంచి. అప్పటిదాకా ఇక్కడ మాత్రం అణు అణువు అమ్మ యొక్క భాగం కాబట్టి దయచేసి అలా చేయండి. రేపు గురుపీఠం ఉందా అలా ఉందా అని వారు కోరుకున్నారు కాబట్టి నేను కూడా కోరుకుంటున్నాను.